Hi viewers, ఇది బిగ్ బ్రేకింగ్ లాంటిది. ఎందుకంటే చాలామంది ఏప్రిల్లోనో మేలోనో ఎన్నికలు అనుకుంటున్నారు, కాదు, మార్చిలోనే ఎన్నికలు ఏపీలో. సో ఏపీలో మార్చిలో ఎన్నికలు అంటే అక్కడ అసెంబ్లీ అండ్ లోక్సభ రెండు నడవాలి. మళ్ళీ రెండు సెపరేట్గా పెట్టే పరిస్థితి కాదు కదా, ఒకేసారి కదా. అంటే కేంద్రం కూడా ఎన్నికలు ముందు రాబోతా ఉంది. మార్నింగ్ ఓ మిత్రుడు ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు నేను చెప్పాను, సార్ ఆల్రెడీ అయోధ్యలో రామ మందిరం, తర్వాత మన దేశ శత్రువులు ఎవరైతే ఉన్నారో వేరే దేశాలు తీవ్రవాదులు చంపుతూ ఉన్నారు. అక్కడ ఎవరు చంపుతున్నారంటే తెలియదు, బట్ క్రెడిట్ అయితే మనకే వస్తుంది, నో డౌట్. ఎందుకంటే వాళ్ళు మన దేశం థ్రెట్ ఉన్నారు కాబట్టి. అండ్ రేపు ఫిబ్రవరి ఫస్ట్ బడ్జెట్ ప్రవేశపెడతారు, అందులో ఖచ్చితంగా ఏవో ఒక బెనిఫిట్స్ అనేవి ఇస్తారు జనాలకి. సో అంత హ్యాపీగా ఉన్నటువంటి మూమెంట్లో ఎన్నికలు వచ్చేస్తే మరలా బీజేపీ అధికారంలో రావచ్చు కేంద్రంలో అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో ఆ వేలో అక్కడ కూడా ఎన్నికలకు ముందే పెట్టవచ్చు. అంటే ఎన్నికల ముందే అంటే ఒక నెల అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇక ఏపీలో వచ్చేసి ఆల్రెడీ ఎన్నికల అధికారులు వాళ్ళు ఏపీలో పర్యటిస్తున్నారు. మనకున్న సమాచారం మేరకు ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి ఏపీలో ఎన్నికలు కూడా అమల్లోకి రాబోతా ఉంది. అంటే నోటిఫికేషన్ ఇవ్వబోతారు. మార్చ్ ఆరవ తారీఖున పోలింగ్ జరగబోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సో మార్చి ఆరున ఎన్నికల ఎన్నిక పోలింగ్ జరుగుతుంది. పైన కేంద్రంలో వాళ్ళిచ్చే షెడ్యూల్ ఏదైతే ఉంటుందో, ఈ లోక్సభ సంబంధించి జరిగినటువంటివి ఏవైతే పోలింగ్ ఉంటుందో అన్నీ ఒకసారి రిజల్ట్ రావాలి, కౌంటింగ్. దాంతో దీన్ని కలిపి అలానే అంటే సో కేంద్రంలో వచ్చే ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ బట్టి మనం ఉంటుంది. అప్పుడేమైంది, March second week third week ఎప్పుడో ఇక్కడ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చింది. లేదు లోక్సభ ఎన్నికలు మొత్తం అయిపోయేసరికి ఏప్రిల్ ఎప్పుడు అవుతారు అనుకుంటే ఇక అప్పటి వరకు వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే ఇక్కడ అసెంబ్లీ అండ్ లోక్సభ ఉన్నాయి. ఒకవేళ అసెంబ్లీ రిజల్ట్ ఇచ్చేసి లోక్సభ రిజల్ట్ కనుక ఆపేటట్టయితే అప్పుడు ముందుగానే గవర్నమెంట్ వచ్చింది. లేదు అసెంబ్లీ లోక్సభ రెండు ఒకేసారి కౌంటింగ్ చేస్తారంటే మళ్ళీ అది వేరు. ఎందుకంటే లోక్సభ వాటికి సపరేట్ ఉంటాయి మెషిన్లు, ఈవీఎం మెషిన్స్, అసెంబ్లీకి సెపరేట్ ఉంటాయి. కాబట్టి నేను అనుకోవటం లోక్సభ కౌంటింగ్ అనేది సెపరేటు, అసెంబ్లీ కౌంటింగ్ అనేది సెపరేట్ అనుకుంటూ ఉన్నా. అలా కనుక అయినట్టయితే మార్చి సెకండ్ వీక్లోనే కొత్త గవర్నమెంట్ వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. సో ఇక హార్డ్లీ అంత రెండు నెలల్లోనే ఏపీలో కొత్త గవర్నమెంట్ రాబోతా ఉంది. వచ్చిద్దా లేదు జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ అవుతాడా, అది మీ చేతిలో. జగన్మోహన్ రెడ్డి మంచి ఉంటే జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోండి, బాబోయ్ వద్దు ఇంకా జగన్ అనుకుంటే వేరే గవర్నమెంట్ గెలిపించుకోండి. సో ఫిబ్రవరి రెండు నుంచి ఎన్నికలు కూడా అమలు అనుకుంటే మార్చి ఆరున రిజల్ట్ కౌంటింగ్ సారీ మార్చి ఆరున పోలింగ్ అనుకుంటే ఆ తర్వాత కౌంటింగ్ లైక్ ఇవన్నీ కూడా షెడ్యూల్ ఇచ్చినప్పుడు మనకు తెలుస్తుంది.
మొత్తం మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు ఏది ఏపీ ఓటర్లు. అందులో ఒక కోటి ఎనభై మూడు వేల ఇరవై నాలుగు సారీ ఒక కోటి ఎనభై మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఏమో మగవాళ్ళు ఉన్నారు. ఒక లక్ష ఎనభై ఆరు సారీ ఒక కోటి ఎనభై ఆరు లక్షల నాలుగు వేల ఏడు వందల నలభై రెండు వచ్చేసి ఆడ ఓటర్లు ఉన్నారు, మహిళా ఓటర్లు ఉన్నారు. ఇక ట్రాన్స్జెండర్స్ వీళ్ళు వచ్చేసి మూడు వేల ఏడు వందల అరవై ఒక్క మంది ఉన్నారు ఏపీలో ఓటర్ల సంగతి ఇది. ఇక అత్యధికంగా ఓటర్లు ఉన్నది చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి దగ్గర. ఓకే, ఇక అత్యల్పంగా ఇవన్నీ అసెంబ్లీకి సంబంధించిన మాట్లాడేది. అత్యల్పంగా అన్నప్పుడు నర్సాపురం, ఈ తూర్పుగోదావరిలో ఉంటుంది, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి గోదావరి జిల్లాలో ఉండేది. సో విషయం ఏంటి, ఏపీలో ఇక ఆల్మోస్ట్ ఎన్నికల వేడి మొదలైనట్టు. ఆల్రెడీ ఇప్పటి నుంచే మొదలైనలే, కానీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి వాళ్ళ పార్టీ అభ్యర్థులను ప్రకటిస్తూనే ఉన్నాడు, కొత్త కొత్త ఎవరెవరిని పెడుతూ ఉన్నాడు. సరే, ఇంకా అదంతా సెపరేట్ టాపిక్. ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి ఇందులో ఏంటి, సింపుల్గా ఏపీలో ముందస్తుగానే, ముందస్తుగా అంటే రెగ్యులర్గా మార్చిలోనే ఏప్రిల్లో సారీ ఏప్రిల్లోనే మేలో అనుకున్నారు, బట్ ఒక నెల ముందుగానే ఎన్నికలు రాబోతున్నాయి. అండ్ ఎన్నికలు కూడా ఫిబ్రవరిలోనే రాబోతా ఉంది. సో ఇప్పటి నుంచే దయచేసి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు జాబ్ క్యాలెండర్ ఇచ్చారా, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మెగా డిఎస్సి ఇచ్చారా, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అమరావతి రాజధానిగా ఉంచారా, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు పోలవరం కంప్లీట్ అయిందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రోడ్లు బాగున్నాయా, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ట్యాక్సులు అడ్డదిడ్డంగా ఉన్నాయా, మామూలుగా ఉన్నాయి, అన్నీ చెక్ చేసుకోండి. మంచి వాళ్ళు ఎవరైతే అధికారంలోకి వస్తే బాగుంటారో మరలా వారినే గెలిపించండి.